నమస్తే అండి, welcome back to our channel. Subrahmanyeswara Swamy జన్మ నక్షత్రం కృతికా నక్షత్రం. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన తిథి. స్వామివారిని మనం అందరం కూడా ఆరాధించే తిథి షష్ఠీ తిథి. ఇటు షష్ఠీ తిథి అలాగే కృతికా నక్షత్రం శుక్రవారం పూట వస్తే అది మరింత విశేషం. మరి ఈ రోజున స్వామివారిని ఏ విధంగా ఆరాధించాలి, ఎవరెవరు ఈ పూజను చేసుకోవచ్చు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, ఏ సమయంలో పూజ చేయొచ్చు, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మనకి కృతికా నక్షత్రం అంటే స్వామివారిని కార్తికేయుడు అని అంటారు. కృతికా నక్షత్రంలో జన్మించారు కాబట్టి స్వామివారికి కార్తికేయుడు అని పేరు. అలాగే షణ్ముఖుడు అని, స్కందుడు అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని, నాగేంద్ర స్వామి అని ఇలా రకరకాలతో స్వామివారిని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. మరి స్వామివారికి ప్రీతికరంగా మనం పూజించే రోజు షష్ఠీ తిథి. అందుకని అందరం కూడా సుబ్రహ్మణ్య షష్ఠిగా చేసుకుంటూ ఉంటాం. ఆయనకి ఇష్టమైన తిథి కాబట్టి ఆ రోజున అందరం కూడా పూజ చేసుకోవాలి. మరి మార్చి పద్నాలుగవ తారీఖు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అంటే రేపే శుక్రవారం నాడు ఈ రెండు కూడా కలిసి వచ్చాయి. అంటే ఇటు షష్ఠీ తిథి అలాగే కృతికా నక్షత్రం రెండు ఉండటం వల్ల ఈ రోజుకి ప్రత్యేకమైన విశేషంగా చెప్పవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, సంతానం కోసం చూస్తున్న వారు కానీ, వివాహం కోసం చూస్తున్న వారు కానీ, లేదా నాగదోషం, కాలసర్ప దోషం ఇటువంటి దోషాలు జాతకాల్లో ఉన్నాయి, కుజదోషాలతో బాధపడుతున్నాము, ఉద్యోగ ప్రయత్నాలు లేట్ అవుతున్నాయి, ఇటువంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటాం. స్వామివారిని ఈ విధంగా పీఠం పెట్టైనా లేదా నిత్యపూజ చేసుకునే చోటైనా ఏర్పాటు చేసుకోండి. ఉంటే విగ్రహాలు కానీ లేదా చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. విగ్రహాలు ఉన్నవాళ్ళైతే గనక స్వామివారికి ఎంతో ఇష్టమైన గంధంతో అభిషేకం చేయండి. ముందు శుద్ధ జలంతో చేసిన తర్వాత గంధంతో కానీ, విభూది నీళ్ళతో కానీ, పసుపు కుంకుమ నీళ్ళతో కానీ, ముఖ్యంగా ఆవు పాలతో స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు టెంపుల్కి వెళ్ళి చేసినా కూడా ఎలా చేయాలో నేను చెప్తానండి ఈ వీడియోలో. ఈ విధంగా స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామి పూజని మొదలు పెట్టుకోండి. ముందుగా గణపతిని ఆరాధించి ఆ తర్వాత స్వామి పూజని మొదలు పెట్టుకోవాలి. ఈ విధంగా అభిషేకం చేసిన నీళ్ళను కూడా ఇల్లంతా ఒకసారి శుద్ధి చేసుకోండి ఈ వాటర్తో. ఆ తర్వాత ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే పోసేయండి. మరి శుక్రవారం పూట వచ్చింది కాబట్టి ఎవరికైనా ధన సమస్యలు ఉంటే, ఆర్థిక వృద్ధి లేదు, ఏదైనా అప్పుల బాధలు ఉన్నాయి అనుకున్న వాళ్ళందరూ కూడా శుక్రవారం పూట రావటం ఈ నక్షత్రం అనేది విశేషం కాబట్టి అటువంటి అప్పుల బాధలు తీరడానికి కూడా స్వామిని ఆరాధిస్తే ఈ రోజున చాలా మంచిది. తర్వాత అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని శుద్ధిపరిచి ఒక తమలపాకు మీద కానీ లేదా ఒక ప్లేట్లో కానీ మీరు స్వామివారిని ఉంచుకోండి. ఆ తర్వాత ప్రత్యేకంగా మీరు ఏదైనా దీపారాధన చేయగలిగితే దీపారాధన చేయొచ్చు, లేదా పూజ చేసుకునేటప్పుడు ఒత్తులు కూడా ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత స్వామికి దూ ధూపం అనేది కూడా చూపించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం అనేది చదువుకుంటూ ఉండాలి. ఇప్పుడు పూజ చేసుకునేటప్పుడు కూడా మీరు ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం, అలాగే ఎర్రటి పూలను వాడటం, లేదా ఎర్రటి అక్షింతలైనా పూజలో వాడుతూ మనం స్వామిని ఆరాధించవలసి ఉంటుంది. ఇక్కడ మనం స్వామివారిని అష్టోత్తరం చదువుకుంటూ కూడా అన్ని ఉపచారాలతో పూజ అయితే చేసుకోవాలి. మరి ఈ పూజ ఏ సమయంలో చేయాలి అని అంటే ఇది రేపంతా కూడా ఉదయం చేసుకోవచ్చు, లేదా సాయంత్రం చేయొచ్చు. సాయంత్రం చేయాలి అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం రోజంతా ఉండొచ్చు, లేదా పాలు పండ్లు తీసుకొని ఆ పాక్షిక ఉపవాసం లాగా చేసి సాయంత్రం మనం ఆరు దాటిన తర్వాత ఈ పూజకి ఏర్పాటు చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించవచ్చు. ఆ తర్వాత పూజ అంతా అయిన తర్వాత తినచ్చు. ఒకవేళ మీరు ఉపవాసం ఉండము అనుకున్న వాళ్ళైతే గనక ఉదయమే పూజ చేసేసుకొని తరిగిన కూరలు అనేవి తినద్దు ఆ రోజు. అంటే రేపు మీరు పూజ చేసుకుంటే గనక కత్తిపీటతో కోసిన కూరలు కానీ చాకుతో కట్ చేసిన కూరలు కానీ తినకుండా ఉంటే చాలా మంచిది. ఆ తర్వాత పూజ చేసుకోండి. సాయంత్రం మళ్ళీ మామూలుగా యథావిధిగా దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఈ పూజ చేసుకుంటున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరమే కాకుండా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రమని, అలాగే శుక్రవారం వచ్చింది కాబట్టి మన ఇంట్లో ఎటువంటి అప్పుల బాధలున్నా, అలాగే ధనం రావాల్సి ఉన్నా అవి రాకుండా ఇబ్బందులు పడుతున్నా, మనకి అనవసరంగా డబ్బు ఖర్చు అవుతున్నా అటువంటి సమస్యల నుంచి బా బయటపడటానికి రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది ఉంటుంది. ఈ రోజున అది చదువుకుంటే గనక స్వామి దగ్గర కూర్చొని చాలా మంచిదండి. అది అప్పుల బాధలు ఉన్నవాళ్లే కాకుండా ఎవరైనా సరే ధనవృద్ధి జరగాలి, ఆర్థిక వృద్ధి ఇంట్లో బాగుండాలంటే మనకి డబ్బులు రావాలని కోరుకుంటాం కాబట్టి అందరం కూడా రుణ విమోచక అంగారక స్తోత్రం అనేది ఉంటుంది. అది చదువుకుంటే చాలా మంచిది. స్వామివారికి ఈ విధంగా పూలను కానీ అక్షింతలు కానీ సమర్పిస్తూ ఆ అష్టోత్తరాలు ఆ స్తోత్రాలు చదువుకుంటూ, ఒకవేళ మీకు పూర్తిగా చదవటం రాకపోతే కనుక అవి వింటూ అయినా ఓం శరవణ భవాయే నమః అని కానీ, లేదా ఓం శరవణ భవ అనుకుంటూ అయినా స్వామివారిని పూజ అయితే చేసుకోవచ్చు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అనుకుంటూ ఇటువంటి స్వామివారి నామాలు స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో అవి పఠిస్తూ స్వామికి ఆరాధించాలి, స్వామిని పూజ చేసుకోవాలి. అలాగే స్వామివారికి మరొకటి ఇష్టమైంది విభూది. ఏదైనా ప్లేట్ కానీ తమలపాకు కానీ పక్కన పెట్టుకొని స్వామివారి స్తోత్రాలు కానీ అష్టోత్తరం కానీ చదువుతున్నప్పుడు ఈ విధంగా విభూదితో ఈరోజు ప్రత్యేకంగా అభిషేకం అనేది చేయండి. స్వామివారి జన్మ నక్షత్రం షష్ఠీ తిథి కలిసి వచ్చిన వేళ, అందులో శుక్రవారం పూట కాబట్టి అందరం కూడా స్వామివారిని ఈ విధంగా ఆరాధించవచ్చు. అలాగే స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. ఉపవాసం ఉండలేమో అనుకున్న వాళ్ళైతే గనక ఉదయమే పూజ చేసుకోండి. చేసుకొని సాయంత్రంగా మళ్ళీ దీపారాధన చేయటం అస్సలు మర్చిపోద్దు. రెండు పూట్ల కూడా దీపం ధూపం అనేది స్వామివారికి చూపించాలి. పండు పాలు నైవేద్యం పెట్టాలి. అయితే ఉపవాసం ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ కత్తితో కోసిన కూరలు తినరు. ఒకవేళ మీరు ఉదయం పూజ చేసేసుకుంటే గనక సాయంత్రం భోజనం చేయకుండా ఏదైనా టిఫిన్ లాంటిది తీసుకుని, చాలామంది సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకుంటున్నప్పుడు టిఫిన్ లాంటిది మాత్రమే రాత్రులు తింటూ ఉంటారనమాట. అలాగే స్వామివారికి ప్రత్యేకంగా పెట్టే నైవేద్యం కూడా ఎప్పుడు పూజ చేసుకున్నా ఆవు పాలని అలాగే నువ్వుల చిమ్మిరిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి.
అయితే ఇక్కడ నేను పాలు ముందుగా మీకు పెట్టి చూపిస్తున్నాను. నువ్వులతో చిమ్మిరి ఉండల్లాగా చేసుకుంటాం కదా, అవి తప్పనిసరిగా స్వామివారికి నైవేద్యం పెడితే చాలా మంచిది. ఈ విధంగా చేసుకున్న అర్చన చేసుకున్న విభూది కూడా ఏదైతే ఉందో పూజ అంతా అయిన తర్వాత ఇంట్లో అందరూ నుదుటను ధరించడం, ఇది ప్రత్యేకంగా ఒక చోట స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా పిల్లలు కానీ భర్త కానీ మనం కానీ బయటకు వెళ్తున్నప్పుడు ఈ విధంగా బొట్టు పెట్టుకొని ధరిస్తే అదొక రక్షణ వలయంగా పనిచేస్తుంది కాబట్టి చాలా మంచిది. సంతాన సమస్యలతో కానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కనుక సుబ్రహ్మణ్య స్వామికి ఇటువంటి ప్రత్యేకమైన రోజు ముడుపును కూడా కట్టుకోండి. మీరు ముడుపును కట్టిన వాళ్ళైతే కనుక నేను సుబ్రహ్మణ్య స్వామికి ముడుపుని ఎలా కట్టాలో నేను చూపించానండి. ఆ ముడుపును కట్టి స్వామివారి దగ్గర పూజలోనే పెట్టి పూజ అనేది చేసుకోండి. ఆ ముడుపు దాంట్లో నేను ఎన్ని రోజులు ఉంచాలి ఏంటి అనేది నేను పూర్తిగా నియమాలు అయితే ఆ వీడియోలో చెప్పున్నాను. మీరు పూజ మొదలు పెడుతున్నప్పుడే మీ సంకల్పం ఏంటి, మీరు సంతానం కోసం చూస్తున్నారా లేదా ఏదైనా పెళ్లి కోసం చూస్తున్నారా ఏంటి అనేది ఆ ఆ బాధ ఏదైతే ఆ సమస్య ఉందో ఆ సమస్యను స్వామివారికి సంకల్ప రూపంలో చెప్పుకొని ఆ తర్వాత పూజ అనేది మొదలు పెట్టుకోండి. తప్పనిసరిగా మనం ఏ కోరిక నెరవేరుకున్నా ధర్మబద్ధంగా కోరినా కూడా అది తప్పకుండా నెరవేరుతుంది. ఈ విధంగా స్వామి ఆరాధన అనేది ఇలాంటి ప్రత్యేకమైన రోజున తప్పనిసరిగా అందరం చాలా సింపుల్గా పూజ చేసుకున్నా కూడా స్వామివారిని భక్తిగా చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. మనం ఎంత ఆర్భాటంగా చేశాము అనేదానికన్నా ఎంత నమ్మకంతో స్వామిని ఆరాధించామనేది ముఖ్యం. కాబట్టి మీరు ఈ విధంగా స్వామివారి విగ్రహం లేకపోయినా చిత్రపటం పెట్టైనా పూజ చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో వెండి నాగు ఇది కూడా ఉంటూ ఉంటుంది కదా, అటువంటి ఉన్నా కూడా పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. లేదా శివ కుటుంబంలో కూడా కుమారస్వామి ఉంటూ ఉంటారు కాబట్టి ఒకవేళ మీ దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం పర్టికులర్గా ప్రత్యేకంగా లేకపోతే గనక శివ కుటుంబం ఉన్న స్వామివారి చిత్రపటం కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్లో రేపు పూజ చేసుకోవడం కుదరకపోయినా లేదా చేసిన వారైనా సరే కుదిరినంత వరకు దేవాలయానికి కూడా ఈ విధంగా నాగేంద్ర స్వామి రూపంలో కూడా స్వామివారిని ఆరాధించండి. అయితే ఈ విధంగా జంట నాగులకి ఎలా పూజ చేయాలని నేను చాలా వీడియోస్లో షేర్ చేస్తున్నాను, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా అయినా మీరు ఇంట్లో కుదరకపోయినా లేదా ఇంట్లో చేసిన వాళ్ళైనా స్వామిని ఈ విధంగా కూడా ఆరాధిస్తే చాలా మంచిది. ఇదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన కృతికా నక్షత్రం రోజు మనందరం కూడా చేయవలసింది. I hope information మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.